నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 16th October 2025 గురువారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. నేను ఫిఫ్త్ రోజు మార్నింగ్ ఢిల్లీ వచ్చిన సార్. ఇవాళకి 11 రోజులు అనుకో, 11-12 రోజులు అయిపోయింది. చాలా జాగాల్లో చాలామంది మనల్ని నెగిటివ్గా చూపెట్టే ప్రయత్నం చేస్తాం. వెనకట ఒక సామెత ఉంటుంది, నీళ్ళలో బండేస్తే ఆ బండ పడ్డ తర్వాత కొంచెం సేపు ఆ చుట్టుపక్కల మురికి నీరు ఉంటుంది, అవి మళ్ళా తెల్లగా నీళ్ళు కావడానికి కొంచెం సమయం తీసుకుంటుంది. మన గురించి మన వెనకాల ఎవడన్నా నెగిటివ్ కామెంట్ చేస్తే లైట్ తీసుకోదు. ఇందాకనే నా లెక్కనే పాపం ఢిల్లీలో ఒక ఆయన ఆంధ్రప్రదేశ్ డీలర్ కార్ల కోసం తిరుగుతూ ఉంటాడు. నేను మొన్న ఒకటి ఎస్ క్రాస్ వీడియో పెడితే ఆ తమ్ముడు ఆ బండి చూసి కొనుక్కున్నాడు, బండి అమ్ముకోవడానికి కొనుక్కున్నాడు. కలిసిండు, ఇద్దరం కలిసి ఛాయ్ తాగినాం. అన్న మీరు ఇంత ఓపెన్గా ఉంటారు, ఇంత ఫ్రీగా ఉంటారు, ఏందన్నా బయట ప్రచారం భయంకరంగా ఉంది మీ మీద అని. మనల్ని 99% జనాలు చెడుగా చూపెట్టే ప్రయత్నమే చేస్తారు. ఎందుకంటే వాళ్ళు చేయలేనిది ఏదో మనం చేస్తున్నాం. ఒక్క పర్సన్ మాత్రం మనల్ని మనం ఎట్లున్నా నమ్ముతాడు. మనం మంచిగా ఉన్నా, మంచిగా చెడ్డగా ఉన్నా, మనం ఆయనకేమైనా నష్టం చేసినా, మనకు ఆయన వల్ల ఏమైనా నష్టం జరిగినా ఇవన్నీ మనల్ని భరిస్తాడు మనోడు. మిగతా 99 మంది కామన్. మన దాంట్లోకి వెళ్ళి ఏదైతే నెగిటివ్ ప్రచారం పోవాలంటే మనం ఓపిక కొద్ది ఉండాలి. ఈ 10 ఏళ్ళల్లో మనం ఎంత చేయాలో అంత చేసినాం బిజినెస్. మళ్ళీ ముందు ముందు చేస్తామో చేయమో గ్యారంటీ లేదు. కానీ మన బిజినెస్ని చూసి మంచి మంచి వాళ్ళే పరిచయం అవుతారు. నిజంగా చెప్తున్నాను, జోక్ కాదు. నేను అమ్మినట్టు కార్లు ఢిల్లీలో ఢిల్లీ డీలర్లు కూడా అమ్మలేకపోయారు. అన్ని వెహికల్స్ అమ్మినా నేను. ఇప్పటికి కూడా మనం ఢిల్లీ వచ్చినామంటే, ఢిల్లీ రాకపోయినా ఇంటికాడ ఉన్నా కూడా ఫోన్లు చేసి భయ్యా ఆప్ ఢిల్లీ కబ్ ఆ రహే అని అడుగుతారు. అంత నెట్వర్క్ సంపాదించుకున్నాం. ఇప్పుడంటే కొంచెం సిచ్యువేషన్ ఏం బాగలేదు, అయినా మనం వానికి అప్పులేం కానీ ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటాం. మనం ఏమంటారు దాన్ని, <laughs> 5,000 చెప్పులు, 10,000 పాయింటు, 5,000 అంగి తొడిగే బాపతి కాదు కదా. గిదే టీ షర్టు, గిదే పాయింటు, గవే చెప్పులు, గవే షూస్, సింపుల్. అంటే చూపెట్టుకోవడానికి దిఖావా అంటారు, అది మన దగ్గర లేదు, మనకు ఆ అవసరం కూడా లేదు. సింపుల్, మనం బిజినెస్ ఉన్నా గిట్లే ఉంటాం, బిజినెస్ లేకపోయినా గిట్లే ఉంటాం. ఢిల్లీ మార్కెట్ బంద్ అయింది అనుకోరు, ఇంకా ఢిల్లీలో లక్షల బిజినెస్లు ఉన్నాయి చేయాల్సినవి. కార్లో ఇడిచి పెడితే బట్టల దాంట్లోకి షిఫ్ట్ అయినాం అనుకో, అది మామూలుగా ఉండదు ఇక. కాకపోతే ఇంత సంపాయలేం దాంట్లో. ఒక కార్లో వచ్చినంత పైసలు ఒక 10 డ్రెస్సులు అమ్మినా కూడా రావు, నాకు తెలుసు. స్లో ఉంటుంది. ఒక నెలల ఒకసారి 2 లక్షలు సంపాదిస్తాం, ఒక నెల 3 లక్షలు సంపాదిస్తాం, ఒక నెల 5 లక్షలు సంపాదిస్తాం కార్లల్లో. కానీ వేరే దాంట్లోకి పోతే నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తే మహా ఎక్కువ. అవేం తక్కువ పైసలు కావు, కానీ ఫిర్బి చెప్తున్నా. మన గురించి బ్యాడ్గా ప్రచారం చేసేటోళ్ళకు నేనేం చూపెడతా అంటే, వాటర్ది ఉంది సార్, దీంట్లో నేను ఏం చేస్తా అంటే ఈ క్యాప్లో కొంచెం ఫోన్లేలో ఈ వాటర్ వైన్ అనుకుందాం. నేను దీంట్లో వైన్ పోసి పెట్టిన.
हेलो।
వైన్ ఏ కలర్ ఉంటుంది? రెడ్ కలర్ ఉంటుంది, బ్లాక్ కలర్ ఉంటుంది. సగం సగం వైన్ పోసిన.
वो फोन उसके बच्चे उठा रहे हैं, फोन फोन नहीं उठा रहा।
ఇది ఒక సీసా గ్లాస్.
दूध पिलवा दिला दिया।
దీంట్లో నా నెగిటివిటీ, ఎవరైతే నా గురించి నెగిటివ్గా ప్రచారం చేసేటోళ్ళు దీని నిండి ఉన్నారు.
वो दूध का
నేను మంచిని దీంట్లో నింపాలనుకున్నా. సో ఈ గ్లాసులో ఉన్నదంతా రెడ్ కలర్ అనుకుందాం, బ్లాక్ కలర్ అనుకుందాం. నేను అప్పుడు వైట్ వాటర్ మంచిని నింపుతున్నా. ఇది మొత్తం వైట్ కావడానికి చాలా టైం పడుతుంది. అంటే ఈ గ్లాసులో ఉన్న ఏదైతే అది మొత్తం పోయి తెల్లగా నీళ్ళు తెల్లగా కావడానికి సమయం తీసుకుంటుంది. ఆ సమయమే ఓపిక. నిజంగా చెప్తున్నా, కాలం మనుషులకు ఎట్లా సమానం చెప్తుంది అంటే, మనల్ని ఎవరెవరైతే నీ పని అయిపోయిందిరా అన్నోడు కూడా అమ్మ వాడు గ్రేట్ రా అనేటట్టు చేస్తుంది కాలం. మనం చేయాల్సింది ఏంటిదంటే, జస్ట్ నీ పని ఏది ఉందో ఆ పని మీద దృష్టి పెట్టి నీ పని నువ్వు చేసుకుంటావు. నా తమ్ముడు చెప్తాడు, అన్న నీ గురించి వాడు ఇట్లా మాట్లాడిండు, వాడు అట్లా, నువ్వేందన్నా ఎవరన్నా మనోళ్ళు తెలుగు వాళ్ళు కలంగానే రిసీవ్ చేసుకుంటావు, మంచిగా మాట్లాడతావు అంటే, నేనేం నమ్ముతా అంటే భగవంతుని ముంగటుండి చెప్తున్నా సార్. నాకు ఈ రోజు వరకు దేవుడు ఆవుసిచ్చిండు. What next, రేపేంటిది, ఉంటామా ఉండమా? లాస్ట్ మాట ఎవరితోటి మాట్లాడతాం? ప్రేమగా మాట్లాడతాం. ఈ వ్యక్తే కావచ్చు, ఇంకో వ్యక్తి కావచ్చు, అమ్మనే కావచ్చు, నాన్ననే కావచ్చు, భగవంతునితోటే కావచ్చు, ఎవరితోటైనా కావచ్చు. ఆ లాస్ట్ మాట ఉంటుంది చూసిరా, అది హార్ట్ఫుల్గా రావాలి. అట్లా నేను ప్రతి ఒక్క వ్యక్తితోటి అట్లనే మాట్లాడతాను. ఇక ఫోన్లో ఒక బండి మనం వీడియో పెట్టినాం, ఇది మార్కర్ పెన్ను, మార్కెట్ ధర దీని మీద ఫిక్స్ చేసి ఉంటుంది. మార్కెట్లో దీని మీద కూడా ఉంటుంది అనుకుంటా రేటు. ఈ మార్కర్ ధర రెనాల్డ్స్ కంపెనీ, దీని మీద ప్రైజు ప్రైస్ లేదు. ఒకవేళ ఉంటే దీని ధర ఒక 25 వేలు, 25, 50, 60, 70 రూపాయలు ఉంటుంది. దీన్ని మనం షాపులకు పోయి 10 రూపాయలకి ఇస్తామని షాప్ అని అడుగుతాం. షాప్ అయినా సరే, కొద్దిగా బీపీ ఉన్నోడైతే ఏమైనా దొరికితే తీసుకురాపో భయ్యా, నేను ఒక 100 పెన్నులు కొంటా అంటాడు. ఇక నవ్వుకుంటా సమాధానం చెప్పేటోళ్ళు, తీయగా మాట్లాడేటోళ్ళు అయితే సరే సార్, 10 రూపాయలు మన దగ్గర అయిపోయినాయి, స్టాక్ లేవు, 10 రూపాయలే కూడా ఇలా దొరుకుతాయి, వచ్చినప్పుడు నేను చెప్తా అంటాడు. నేనేం చెప్తా అంటే నాకు కాల్స్ వస్తాయి. నేను ఒకటి XUV 500 పెట్టిన, అది నిన్న రాత్రి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన, ఈరోజు యూట్యూబ్లో పోస్ట్ చేసిన, దగ్గర దగ్గర 20-30 కాల్స్ వచ్చినాయి. 3కి వస్తుందా, 3.5కి వస్తుందా అని అడిగింది. అయితే నేను స్వతహాగా బిజినెస్ మ్యాన్, నేను కూడా కార్లు కొని అమ్ముతా, నేను డీలర్నే, కానీ ఇప్పించుడు కాకుండా ఏమైనా తక్కువ కత్తే కొనుక్కొని కూడా అమ్ముకుంటా. అది 3.5కో 4కో వస్తే నేను మీ దాకా ఎందుకు రానిస్తా సార్, నా దగ్గర పైసలు లేవా, నేనే కొనుక్కుంటా కదా. కొనుక్కొని నేను ఢిల్లీలో 9 లక్షలకు కొన్నా అని చెప్తా నీకు, 4 లక్షలకు కొని 9 లక్షలకు కొన్నా అని చెప్పి నేను అమ్ముకుంటా, నీకెందుకు చెప్తా? నీ దాకా ఆగుతుంది ఆ రేటుకి వస్తే బండి. అది ఫస్ట్ మీరు గుర్తించాలి. నేను ఇట్లా చెప్పేసరికి అవతల వాళ్ళకు కోపం వచ్చి ఇక్కడ వాళ్ళన్న వేరే డీలర్లు ఉంటే వాళ్ళకి ఫోన్లు చేసి చెప్తారు, మేము ఆ బండి అడిగినాం, ఆ బుద్ధాల రేటు చెప్పింది. నేను రేటు చెప్పుడేంటి సార్, అది నాదా? ఈ రెనాల్డ్స్ కంపెనీ వాడు తయారు చేసిన పెన్ను వాడు రేటు చెప్తాడు, మీరు దీని ఉన్న రేటే పెట్టి కొనాలి దుకాణంలో, తక్కువ కత్తదంటే రాదు ఇది. కార్లు కూడా అంతే, ఏమన్నా బార్గెనింగ్ ఉంటే 5,000, 10,000, 50,000 ఉంటుంది లాస్ట్ లాస్ట్. 4-4 లక్షలు బార్గెనింగ్, 5-5 లక్షలు బార్గెనింగ్ ఉంటుంది సార్. 9,90,000 పెట్టిన బండి 3.5 కత్తదా 4 కత్తదా అంటే ఎవరు అమ్ముతారు సార్ ఆ రేటు? ఎవరు అమ్మరు కదా. అందుకే నా మీద మీరు ఎన్ని బండలన్నీ ఎయ్యరు, నేను వీటిని పట్టించుకోను, నాకు అవసరం లేని ముచ్చట. నా గురించి ఏడనన్నా ప్రచారం చేసుకోరు. నేను ఒక గోల్ అనుకున్నా సార్, ఆ గోల్ నేను రీచ్ అయినా. ఇప్పుడు ఈ దందు ఉన్నా లేకపోయినా నాకేం ఫరక్ పడదు. నేను మళ్ళా నా దగ్గర ఒక కారు ఉంది, దాన్ని ఓన్ బోర్డు నుంచి ఎల్లో బోర్డు చేసి ఆల్ ఇండియా దింపుతా దాన్ని కిరాయిలు. ఇప్పుడు జనాలకు కావాల్సింది మంచి డ్రైవర్, మంచి బండి కాదు. ఆ మంచి డ్రైవర్ నేను. నేను తాగుడు బుక్కుడు తందనాలు క్యాండిడేట్ని కాదు. తెల్లని దాకా బండి నడపమంటే రాత్రి 7 నుంచి పొద్దున 5 గంటల 4 గంటల దాకా నడుపుతా. 1000 కిలోమీటర్లు పోతుంది బండి. అట్లా నడిపిన రోజులు కూడా ఉన్నాయి. ఇది బంద్ చేస్తే అది చాలు చేసుడే. అందులో కూడా మళ్ళీ మనం ఏం తక్కువ కాదు, మన బండి తర్వాతనే ఇంకొని బండి కిరాయి పోవాలి, అట్లా ఉంటుంది. మనం చెప్పిన రేటు కొండ పోతారు. అట్లా అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చిన నేను. ఇప్పుడు ఏదో 4 రోజులు కింద మీద అవుతుంది, ఇది ఏం పెద్ద మనకేం ప్రాబ్లం ఉన్న బండి కాదు. కానీ తమ్ముళ్ళు వాళ్ళు బిజినెస్ చూసుకుంటారు, నేను బండి ఎక్కుతా, కలాస్ నడుతుంది. నడిచిన రోజులు గదే యూట్యూబ్లో పోయిన కడల్లో వీడియోలు చేస్తా, ఏముంది సార్.
ఏదన్నా వస్తువు ఒక దానికి ఒక రేట్ ఫిక్స్ అయిన తర్వాత తక్కువకి వచ్చేది ఉంటే అది మీ దగ్గర రాదు సార్, నేనే కొనుక్కుంటా. నాకు ఓపిక ఎక్కువ. మీరు నా గురించి ఏం చెడు ప్రచారం చేసినా నేను పట్టించుకోను. నాకు అది నా గురించి మస్తు మంది మస్తు చేసిర్రు, కనుమరుగై పీకిర్రు, నేను అలానే వదిలేసిన. ఈ ఆన్లైన్ మాధ్యమాలలో అంటారా, ఎవరో ఎక్కడోలో ఏందో తెలియదు. నా గురించి ఎవరితోటో ఫోన్లో మాట్లాడితే నేనేం చేయగలుగుతా? అన్న గిట్ల అన్నాడు గట్ల అన్నాడు అంటే అంటారు భయ్య అనుకోని, ఎవడేమనుకుంటే మనకి. మన పని ఏంది? చలో ఢిల్లీకి వచ్చినాం, నాలుగు కార్లు అమ్ముకున్నాం, ఓ లక్షనో 50,000 సంపాదించుకున్నాం, ఇంటికి పీకినాం, అంతే. అంతకు మించి వేరేం లేదు. ఒకసారి ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.